Big alert! పక్షవాతం రావడానికి ఒక్క విటమిన్ లోపమే కారణమట. రీసెర్చ్లో తేలిందిదే. Main causes of paralysis. ఇటీవల కాలంలో వయసుతో సంబంధం లేకుండా పక్షవాతం వస్తోంది. ఎందుకు వస్తోందో అంతు చిక్కక చాలామంది ఆందోళనకు గురవుతున్నారు. అయితే ఇది రావడానికి అనేక కారణాలు ఉండొచ్చు. కానీ తినే ఆహారంలో ఒక విటమిన్ లోపించడం కూడా ప్రధాన కారణమని నిపుణులు చెబుతున్నారు. ఆ వివరాలేమిటో ఇప్పుడు చూద్దాం. కాజెస్ ఆఫ్ paralysis, పక్షవాతం చాలామందిని ఆందోళనకు గురిచేస్తున్న పెద్ద ఆరోగ్య సమస్య. ఇది వచ్చిందంటే చెట్టంత మనిషిని ఉన్నట్లుండి నెట్ట నిలువునా కూల్చేస్తుంది. తీవ్రమైతే ప్రాణాంతకంగానూ పరిణమిస్తుంది. ఒకప్పుడు ఈ సమస్య ఎక్కువగా వృద్ధుల్లో కనిపించేది. కానీ ప్రస్తుత రోజుల్లో వయసుతో సంబంధం లేకుండా వచ్చేస్తోంది. అయితే చిన్న వయసులోనే పక్షవాతం రావడానికి జీవనశైలి, ఆహారపు అలవాట్లలో మార్పే కారణమని నిపుణులు అంటున్నారు. ముఖ్యంగా శరీరంలో ఇప్పుడు చెప్పబోయే విటమిన్ లోపించడం కారణంగా paralysis వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉందని సూచిస్తున్నారు. అసలు ఆ విటమిన్ ఏంటి? అది ఎందుకు పక్షవాతం రావడానికి కారణమవుతుంది? దీనిపై నిపుణులు ఏం చెప్తున్నారో ఈ స్టోరీలో తెలుసుకుందాం. మన బాడీలో జీ వివిధ జీవక్రియలు సరిగ్గా పనిచేయటంలో విటమిన్ల ముఖ్య పాత్ర పోషిస్తాయి. అందులో ముఖ్యంగా విటమిన్ బి ట్వెల్వ్ గురించి మనం చెప్పుకోవాలి. దీనినే థయామిన్ అని కూడా అంటారు. ఇది శరీరంలో నాడీ వ్యవస్థను నియంత్రించడంలో కీలకంగా పనిచేస్తుంది. కాబట్టి మీ బాడీలో విటమిన్ బి ట్వెల్వ్ లోపం ఏర్పడితే అది నరాలు దెబ్బతినడానికి, పక్షవాతం రావడానికి దారితీసే ప్రమాదం ఎక్కువగా ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా విటమిన్ బి ట్వెల్వ్ ఎక్కువగా లోపిస్తే అది బెరిబెరి వ్యాధికి కారణమవుతుందంటున్నారు నిపుణులు. ఇది నరాలు దెబ్బతినడానికి, కండరాలు బలహీనతకు, తీవ్రమైన పరిస్థితుల్లో పక్షవాతానికి కూడా దారితీస్తుందని సూచిస్తున్నారు. అయితే బెరిబెరి వ్యాధిలోనూ రెండు రకాలున్నాయి. అందులో ఒకటి పొడి బెరిబెరి డిసీజ్. ఇది ప్రధానంగా నాడీ వ్యవస్థను ప్రభావితం చేస్తుంది. అలాగే ఈ వ్యాధి వచ్చినప్పుడు శరీరంలో నొప్పి, జలదరింపు, చేతులు కాళ్లల్లో స్పర్శ కోల్పోవడం, కండరాల బలహీనత, కాళ్లను కదిలించడంలో కష్టం వంటి సమస్యలు ఎదురవుతాయని చెప్తున్నారు. అంతేకాదు paralysis రావడానికి దారితీయొచ్చని సూచిస్తున్నారు. అయితే పక్షవాతం వస్తే వెంటనే ఏం చేయాలో తెలుసా? రెండు వేల పదమూడులో జమాన్ న్యూరాలజీ అనే జర్నల్లో ప్రచురితమైన ఒక నివేదిక ప్రకారం విటమిన్ బి ట్వెల్వ్ లోపం ఉన్న వ్యక్తులకు పక్షవాతం వచ్చే ప్రమాదం ట్వంటీ పర్సెంట్ ఎక్కువగా ఉందని కనుగొన్నారు. ఈ పరిశోధనలో హైదరాబాద్లోని నిజాం ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్కు చెందిన ప్రముఖ న్యూరాలజిస్ట్ డాక్టర్ ఎస్ రామస్వామి పాల్గొన్నారు. విటమిన్ బి ట్వెల్వ్ లోపం ఉన్నవారిలో paralysis వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉందని ఆయన పేర్కొన్నారు. మరొకటి తడి బెరిబెరి వ్యాధి. ఇది హృదయనాళ వ్యవస్థను ప్రభావితం చేస్తుందంటున్నారు. అదేవిధంగా శరీరంలో విటమిన్ బి ట్వెల్వ్ లోపిస్తే వెర్నికే కోర్సాకోఫ్ సిండ్రోమ్ సమస్యకు దారితీయవచ్చంటున్నారు నిపుణులు. ఇది బ్రెయిన్ దెబ్బతినడానికి కారణమయ్యే నాడీ సంబంధిత ప్రాబ్లం. కాబట్టి మీరు తినే ఆహారంలో విటమిన్ బి ట్వెల్వ్ తగిన మొత్తంలో ఉండేలా చూసుకోవటం చాలా అవసరం అంటున్నారు. ముఖ్యంగా పెద్దవారిలో నాడీ కణాలు, వాటిని రక్షించే తొడుగుల ఆరోగ్యం బాగుండాలంటే విటమిన్ బి ట్వెల్వ్ చాలా అవసరమని చెబుతున్నారు నిపుణులు. అంతేకాదు, నరాలు, కండరాలు, గుండె పనితీరును మెరుగుపరచడంలో కూడా ఈ విటమిన్ కీలకంగా పనిచేస్తుందంటున్నారు. అలాగే బాడీలో పోషకాలను శక్తిగా మార్చడంలోనూ ఇది ఎంతగానో సహాయపడుతుందని సూచిస్తున్నారు. ఇక్కడ మీకు అందించిన ఆరోగ్య సమాచారం, సూచనలు అన్నీ మీ అవగాహన కోసం మాత్రమే. అధ్యయనాలు, వైద్య ఆరోగ్య నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. కానీ వీటిని పాటించే ముందు ఖచ్చితంగా మీ వ్యక్తిగత వైద్యుల సలహాలు తీసుకోవడము చాలా మంచిది. పక్షవాతం ముప్పు, ఈ జాగ్రత్తలు తీసుకుంటే చాలా సేఫ్. ధన్యవాదాలు.